ప్రేమ్ రూమ్లో ఉన్న అరుణ్ లవర్ని చూడాలన్న ఆశతో చామంతి కూల్ డ్రింక్ తీసుకుని డోర్ దగ్గరికి వస్తుంది. డోర్ని నాక్ చేస్తుంది. ఆ సమయంలో రోజా లోపల తన మీద ముత్యాల తలంబ్రాలు పడతాయి అన్న ఆశతో ఆ ముత్యాలతో ఆడుకుంటూ ఉంటుంది. డోర్ నాక్ అవ్వడంతో ప్రేమే అనుకొని తను లేచి వచ్చి డోర్ తెరవంగానే అక్కడ చామంతి ఉంటుంది. చామంతిని ఎవరైనా చూస్తున్నారా అని చామంతి అటూ ఇటూ చూస్తున్న సమయంలో రోజా చామంతిని చూసేస్తుంది. వెంటనే వెనక్కి తిరిగేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక చామంతి మెల్లగా లోపలికి వచ్చేసి, మేడం మీకోసం జ్యూస్ తెచ్చాను అని చెప్తుంది. రోజా మాత్రం అటు తిరగకుండా తన వాయిస్ని సవరించుకొని వేరే వాయిస్తో అక్కడ పెట్టేసి వెళ్ళు అని చెప్తుంది. దాంతో అది అక్క వాయిస్ కాకపోవడంతో చామంతి తనని గుర్తుపట్టదు. చామంతి మాత్రం రోజాని చూడాలి అన్న ఆశతో ట్రై చేస్తూనే ఉంటుంది. మేడం నేను మిమ్మల్ని ఒక్కసారి చూడొచ్చా అని రిక్వెస్ట్ చేస్తుంది. కుదరదు అని రోజా గట్టిగా చెప్తుంది. అది కాదు మేడం, మేము ఈ ఇంట్లో పనిచేసే వాళ్ళం, మీరు మా అరుణ్ బాబు గారి లవర్ అంట కదా, త్వరలో ఈ ఇంటికి కాబోయే కోడలు, మాకు కాబోయే యజమానురాలు, అందుకే మిమ్మల్ని ఒక్కసారి చూడాలనిపిస్తుంది మేడం అని చామంతి రిక్వెస్ట్ చేసేవరకు చిరాకుతో రోజా టేబుల్ మీద గట్టిగా కొట్టి కుదరదు అని చెప్తున్నాను కదా అని అనేసరికి చామంతి అదురుకుంటుంది. అంత కోపంగా రోజా చెప్పినా సరే తనని చూడాలి అన్న కోరికతో చామంతి భయపడుతూనే అక్కడ నిలబడి కాళ్ళు ఎత్తి మరీ రోజా ముఖాన్ని చూడాలని ట్రై చేస్తుంది. కానీ రోజా కనబడదు. ఇంతలో ప్రేమ్ పైనుంచి ఫోన్ చూసుకుంటూ కిందికి దిగి, ఈ రూమ్ డోర్ తెరిచిందేంటి, ఎవరైనా చూసేశారా అని అటు ఇటు చూసేసి గబగబా రూమ్లోకి వస్తూ ఉంటే చామంతి బయటికి వెళ్తూ ఉంటే ఇద్దరూ డాష్ ఇచ్చుకోవడం వల్ల చామంతి కింద పడిపోతూ ఉంటే చామంతి నడుము దగ్గర చెయ్యి పెట్టి ఆపేస్తాడు. రోజా ఏ తలంబ్రాలైతే తన మీద పడతాయి అని ఆశగా చూసుకుందో ఆ తలంబ్రాలు ఇప్పుడు చామంతి ప్రేమ్ల మీద పడిపోతాయి. వాళ్ళిద్దరూ అలాగే ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండగానే హాల్లో రమాదేవి నడుస్తూ వస్తున్న చెప్పుల శబ్దం విని ప్రేమ్ కంగారులో చామంతిని డోరు వెనకాల దాచిపెడతాడు. ప్రేమ్ అక్కడ డోర్ దగ్గర నిలబడం గమనించిన రమాదేవి ప్రేమ్ దగ్గరికి వచ్చేసి, నిన్ను పెళ్లి పనులు చూసుకోమని చెప్తుంటే నువ్వు ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నావురా అని అరుస్తూ గదిలోకి వచ్చేస్తుంది. అక్కడ ముత్యాలన్నీ కింద పడి ఉండడం చూసి, ఏంటి నిన్ను పనులు చేయమని చెప్తే ఇదా నువ్వు చేసే పని, ఒక్క పని కూడా చేయడం నీకు చేత కాదా, ఒక్క పని జాగ్రత్తగా చేయలేవా, ఇవెలా పడ్డాయి అని రమాదేవి కోపంగా అడుగుతుంటే, అమ్మ పొరపాటున పడ్డాయి, తీసుకొస్తుంటే హడావిడిగా కింద పడ్డాయి అని చెప్పేసి ప్రేమ్ తప్పించుకుంటాడు. ఇక వెంటనే రమాదేవి చామంతి అని అరుస్తుంది. చామంతి డోర్ వెనకాలే ఉండడం వల్ల రాలేకపోతుంది. మళ్లీ కోపంతో రమాదేవి చామంతి అని అరిచే లోపల చామంతి డోర్ దగ్గరే కింద కూర్చొని డోర్ని వెనక్కి తోసేసి, నేను అప్పుడే వచ్చేసానమ్మా అని అంటుంది. నువ్వెప్పుడొచ్చావు నాకు తెలియకుండా అని రమాదేవి అంటూ ఉంటే, మీరు ఈ గదిలోకి రావడం నేను చూశానమ్మా, మీకు నాతో ఏదైనా అవసరం పడొచ్చు అని మీ వెనకాలే వచ్చాను. వచ్చి చూడంగానే ఇక్కడ అన్ని ముత్యాలు పడున్నాయి కదా, అందుకే మీ వెనకాల నుంచే ఏరుతూ వస్తున్నానమ్మా అని చామంతి చెప్పగానే, సరే అయితే ఈ ముత్యాలన్నీ ఏరిన తర్వాత నెక్స్ట్ నీ పనేంటో నీకు తెలుసు కదా అని అనగానే, అదేనమ్మా మెహందీ ఫంక్షన్ ఉంది కదా, దాని గురించేనా అని చామంతి అంటుంది. అవును, ముందు ఇవన్నీ క్లీన్ చేసేసి తర్వాత ఆ ప్రోగ్రాంకి ఏర్పాట్లు చూడు అని రమాదేవి చామంతిని అక్కడి నుంచి పంపించేసి, నువ్వేం చేస్తున్నావురా గదిలో, నువ్వు కూడా వెళ్ళి నీ పని చూసుకో అని ప్రేమ్ని కూడా పంపిస్తుంది. తర్వాత వాష్రూంలో ఏదో చప్పుడైనట్టుగా వినిపించి రమాదేవి వాష్రూమ్ వైపు వరకు వస్తుంది. కానీ రోజా అప్పటికే కిందికి వంగి కూర్చోవడం వల్ల రోజాని రమాదేవి చూడకుండా వాష్రూమ్ డోర్ మూసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చామంతి పెరట్లో కూర్చొని గోరింటాకును రుబ్బుతూ ఉంటుంది. అంతలో ప్రేమ్ అక్కడికి వచ్చేసి ఏం చేస్తున్నావని అడిగితే, మెహందీ ఫంక్షన్ ఉంది కదా బాబు, అందుకే గోరింటాకు రుబ్బుతున్నాను అని చెప్తుంది. నిన్ను ఇలా చూస్తుంటే అస్సలు బాపుగారి బొమ్మలాగే కనిపిస్తున్నావు అని ప్రేమ్ అంటూ ఉంటే, నేను ఎవ్వరిలాగో ఎందుకుంటాను బాబు, నేను చామంతిలాగే ఉంటాను అని చామంతి అంటుంది. ఆయన కూడా అచ్చం నీలాగే అందంగా ఉన్న బొమ్మలను గీస్తాడు, అందుకే అలా అంటున్నాను. అయినా ఎందుకని ఇంత శ్రమదానం చేస్తూ గోరింటాకు రుబ్బుతున్నావు అని ప్రేమ అడిగేసరికి, అప్పటికప్పుడు రుబ్బే గోరింటాకు చాలా మంచిగా ఉంటుంది, చేతులకు చాలా బాగా పండుతుంది కూడా, అందుకే అని చామంతి అనగానే, ఓహో అందుకేనా మసాలాలన్నీ వేసి నూరుతున్నావు అని ఆట పట్టిస్తూ ఉంటాడు. మీకు బాగా హాస్యం ఎక్కువ కదా బాబు అని చామంతి అంటూ ఉంటే, అవును, మనం 10 మందిని నవ్విస్తూ మనం కూడా నవ్వుతూ ఉన్నామంటే అందరికీ ఆరోగ్యం కదా, అందుకే నేను అలా నవ్విస్తూ ఉంటాను అని ప్రేమంటాడు. నవ్వితే నిజంగానే అంత ఆరోగ్యంగా ఉంటామా బాబు అని చామంతి అనేసరికి, నవ్వితే కదిలేది పెదాలు మాత్రమే, కానీ శరీరంలో ఉండే ప్రతి అణువు కూడా స్పందిస్తుంది, అందుకే నవ్వుని వరమని కూడా అందరూ అంటారు అని ప్రేమ అనేసరికి, మీకు చాలా విషయాలు తెలుసు డ్రైవర్ బాబు అని చామంతి అంటుంది. ఏదో అలా అలా బయట తిరుగుతూ కొంత జ్ఞానాన్ని నేర్చుకున్నానులే, అయినా ఇంత శ్రమదానం చేసి ఈ గోరింటాకు నూరే బదులు నువ్వు కోన్లు తెచ్చి పెట్టొచ్చు కదా అని ప్రేమ అడుగుతాడు. ఎప్పుడో తెంచి నూరి పొట్లం కట్టిన దానికి ఇప్పటికిప్పుడు కోసి తెంచి నూరేదానికి చాలా తేడా ఉంటుంది కదా బాబు. అంతేకాకుండా ఇది పెట్టుకున్నాము అంటే ఇది పండే కలర్ని బట్టి మనకి ఎలాంటి మొగుడొస్తాడో కూడా చెప్పేయొచ్చు అని చామంతి అంటూ ఉంటే, ఏంటి గోరింటాకు జ్యోతిష్యం కూడా చెప్తుందా అని మళ్ళీ హాస్యమాడుతాడు ప్రేమ్. నేను చెప్తుంది నిజమే డ్రైవర్ బాబు, గోరింటాకు పండేదాన్ని బట్టే భర్తను ఎంచుకుంటారు. మన చేతులు ఎంత బాగా పండితే అంత మంచి భర్త వస్తాడు.
అందుకే కదా పాత సినిమాలలో ఒక పాట కూడా ఉంది అని గోరింటా పూచింది కొమ్మ లేకుండా పాటని చామంతి పాడుతూ ఉంటుంది. ఆ పాటను మొత్తం ప్రేమ్ చాలా ఆనందంగా వినేసి తర్వాత తనకి రోజా గుర్తుకొచ్చేస్తుంది. అమ్మో, అన్నీ కూడా తనకి జరగాలని కోరుకుంటుంది. ఇప్పుడు ఈ మెహందీ ఫంక్షన్ అని కూడా తనకి తెలుసు కదా, ఇప్పుడు తనకు కూడా మెహందీ ఫంక్షన్ జరగాలి అంటుందో ఏమో. అప్పటికప్పుడు కోరిందంటే నేను ఈ మెహందీని ఎక్కడి నుంచి తీసుకురాను, అందుకే ఇప్పుడే తీసుకెళ్తే బాగుంటుంది అని అనుకొని అక్కడున్న ఒక బౌల్ని, గోరింటాకు బౌల్ని తీసుకొని వెనకాల దాచేసుకుంటాడు. ఏం చేస్తున్నారు డ్రైవర్ బాబు అని చామంతి అనేసరికి ఏమీ లేదు ఏమీ లేదు అని మెల్లగా ఆ బౌల్ని తీసుకొని ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చామంతి మిగిలిన గోరింటాకునంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని వెళ్తూ ఉంటే రోబా ఎదురుగా వస్తుంది. చామంతి ఎంత బాగా పాట పాడావో అని చిట్టి అంటూ ఉంటే, నిజంగానా, నువ్వు విన్నావా అని చామంతి ఆనందంగా అడుగుతుంది. అవును, ఆ పాట వినే నేను గోరింటాకు పెట్టుకుందామని వచ్చాను అని రోబో అనేసరికి, నీ చేతులకైతే నేను పెట్టలేను కదా, అందుకే నీ బుగ్గలకి పెడతానులే అని బుగ్గలకి ప్రేమగా గోరింటాకును రాసేసి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో మెహందీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. చామంతి పాట పాడుతూనే ముందు దీక్షకి మెహందీని పెట్టేస్తుంది. ఆ తరువాత చంద్రిక బాధపడ్డాన్ని చామంతి గమనిస్తుంది. చంద్రిక తన రెండు చేతుల్ని చూసుకుంటూ కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నట్టుగా నిలబడి ఉంటే చామంతి ఆ బాధను అర్థం చేసుకుని, అత్త ఎందుకత్తా అలా నిలబడ్డావు, ఇక్కడ ఆడవాళ్ళందరం కూడా మెహందీ పెట్టుకుంటున్నాం కదా, నువ్వు కూడా రా నేను పెడతాను అని చామంతి అనగానే చంద్రిక చాలా తడబడిపోయి రమాదేవి వైపు చూస్తూ ఉంటుంది. రమాదేవి కూడా చాలా కోపంగా చంద్రికనే చూస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ మాత్రం వీళ్ళిద్దరి చూపులను గమనిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కాసేపటికి చామంతి మళ్ళీ పిలుస్తుంది. దాంతో చంద్రిక మళ్ళీ రమాదేవినే చూస్తుంది. హర్షవర్ధన్ మాత్రం చంద్రికను కూర్చో అన్నట్టు సైగ చేయగానే ఇక భర్త మాటను కాదనలేక చంద్రిక కూర్చొని చామంతితో మెహందీ పెట్టించుకుంటుంది. రమాదేవి మాత్రం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ ప్రేమ్ గదిలో అరుణ్ ప్రేమగా రోజాకి మెహందీ పెడుతూ ఉంటాడు. మీ తమ్ముడు నా గురించి ముందుగానే బాగా గెస్ చేశాడు. నేను మెహందీ అడుగుతానని అర్థం చేసుకుని ముందే మెహందీ తెచ్చి పెట్టాడు చూసావా అని రోజా అంటూ ఉంటే, ఇలాంటి పనులన్నీ వాడు చాలా బాగా చేస్తాడులే, అందుకే మన పెళ్లి బాధ్యత వాడికి అప్పగించాను అని అరుణ్ అంటాడు. ఏదేమైనా మీ తమ్ముడు చాలా తెలివైనవాడు అని రోజా మెచ్చుకుంటూ ఉంటే, వాడి తెలివితేటలు ఇలాంటి వాటికే పనికొస్తాయి, బిజినెస్ చేయడానికి ఆవగింజంత కూడా పనికిరావు అని ప్రేమ్ పరువుని తీసేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ హాల్లో అందరూ మెహందీ పెట్టుకుంటూ ఉంటే రమాదేవికి అరుణ్ గుర్తుకొస్తాడు. అసలు వీడెక్కడ పోయాడు అని అరుణ్ అని గట్టిగా అరిచేసరికి ప్రేమ్ అన్నకి మెసేజ్ చేస్తాడు, త్వరగా రా అమ్మ పిలుస్తుంది అని. అరుణ్ కూడా కంగారుగా లేచేసి హాల్లోకి వచ్చేస్తాడు. ఎక్కడికెళ్ళావురా, ఇంతసేపు ఏమైపోయావు అని రమాదేవి అడుగుతూ ఉంటే, జస్ట్ ఇప్పుడే ఒక కాల్ వచ్చిందమ్మా, అలా వెళ్ళి మాట్లాడుతున్నాను అంతే అని కవర్ చేస్తాడు. ఇక అక్కడికి వచ్చిన రమాదేవి వాళ్ళ స్నేహితులు చూడు చామంతి, మిగిలిన వాళ్ళందరికీ పెట్టడం ఒకెత్తు, పెండ్లి కూతురుకి పెండ్లి కొడుకుకు పెట్టడం ఒకెత్తు. ఇతను పెండ్లి కొడుకు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అందంగా పెట్టు అని చెప్తూ ఉంటే ఏం అవసరం లేదు, మా బావకి నేనే పెడతాను అని దీక్ష అడ్డుపడుతుంది. నువ్వు పెట్టడం పెండ్లయ్యాక చూసుకుందాంలే, ఇప్పుడు మాత్రం చామంతితోనే పెట్టించుకుంటాను అని అరుణ్ తేల్చేసి చెప్పే వరకు దీక్ష కోపంగా బాధగా కూర్చొని ఉంటుంది. ఆ బాధను చూసిన భ్రమర, నువ్వు ఇలాంటి చిన్న చిన్న వాటికి ఫీల్ కాకు, అంతా మీ నాన్న చూసుకుంటానని చెప్పారు కదా అని చెప్పగానే దీక్ష ఆనందపడుతూ తండ్రి వైపు చూస్తే తండ్రి నేను చూసుకుంటాను అని హామీ ఇస్తున్నట్టుగా సైగలు చేస్తాడు. ఇక అరుణ్ చామంతితో మెహందీ పెట్టించేసుకుంటాడు. అలా మెహందీ ఫంక్షన్ సరదాగా గడిచిన తరువాత ఎక్కడున్న వాళ్ళు ఇక ఇప్పుడు చూద్దాం ఎవరి చేతులు ఎంత బాగా పండాయో. పెండ్లైన వాళ్ళకి బాగా పండాయి అంటే వాళ్ళ భర్తలు వాళ్ళని చాలా ప్రేమిస్తున్నట్టు అర్థం. పెండ్లి కాని వాళ్లకు బాగా పండాయి అంటే వాళ్లకు వచ్చే భర్తలు చాలా మంచిగా ఉంటారని అర్థం అని వాళ్ళు అనుకుంటూ ఉంటే దీక్ష మాత్రం నా బావ చాలా అందగాడు, చాలా మంచివాడు, నా చేతులు చాలా బాగా పండుతాయి అని తనలో తానే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అరుణ్ వెళ్ళి చేతులు కడుక్కునేసరికి రోజా తన చేతికి పెట్టిన రోజా పువ్వు డిజైన్ అలాగే ఉండిపోతుంది. అది ఎర్రగా పండి ఎర్రగా అయిపోయి ఉంటుంది. ఆ డిజైన్ని చూసే వరకు అరుణ్ చాలా కంగారు పడిపోయి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అరుణ్ వెనకాలే దీక్ష కూడా చెయ్యి కడుక్కోవడానికి వచ్చి ఆ మెహందీ డిజైన్ని చూసేస్తుంది. ఇక రమాదేవికి చెప్పి రచ్చ రచ్చ చేసేస్తూ ఉంటుంది. మరి దీక్ష ఆ మెహందీ డిజైన్ని ఎలా చూసింది? ఆ డిజైన్ని చూసి రమాదేవి ఏం చెయ్యబోతుంది? రోజా ఆ ఇంట్లోనే ఉందని రమాదేవి గుర్తుపట్టనుందా? లేక కొడుకు మనసులో ఇంకా రోజానే ఉంది కాబట్టి తను ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నాడనే అనుమానం రమాదేవికి రానుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.